అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చదివి వినిపించబోయే కథ వారసత్వం, గన్నవరపు నరసింహమూర్తి. ఇక కథలోకి వెళ్లే ముందు నా చిన్న విన్నపమేంటంటే, ఇంతకుముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాను రాను మీ నాన్నగారి చాదస్తం మీక్కూడా వంటబడుతున్నట్లుంది అంది నీలాంబరి. ఆ మాటలకు నేను ఉలిక్కిపడ్డాను. నేను మా నాన్నగారిలా మారిపోతున్నానా? ఎప్పుడూ లేనిది ఈరోజు నీలాంబరి ఎందుకలా మాట్లాడింది? నా ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చిందా? నాన్నగారిని ఊళ్ళో వాళ్ళంతా నాస్తికుడు అంటూ ఉండటం నేను చాలాసార్లు విన్నాను. ఆ మాటలకు నాకు కోపం వచ్చేది. నాకు మా నాన్నగారు ఎన్ని సూక్తులు సుద్దులు చెప్పినా వినేవాణ్ణి కాదు. అప్పుడు నాన్నంటే కోపం కూడా వచ్చేది. కాని ఊళ్ళో వాళ్ళు నాన్నగారిని ఏమైనా అంటే మాత్రం వాళ్లమీద నాకు మండిపోతుంది. నాన్నగారు ఊరి కరణంగా పనిచేసేవారు. మా కుటుంబానికి ఆ ఉద్యోగం వారసత్వంగా వస్తుందని నాన్నగారు ఎవరితోనో చెబుతుంటే విన్నాను. వారసత్వం అంటే ఆ రోజుల్లో నాకు తెలియదు. నాన్నని అడుగుదామని అనుకున్నా భయపడి ఊరుకునేవాణ్ణి. అమ్మని అడిగితే అంత పెద్ద మాటలు నీకెందుకు అని కసురుకునేది. మా తాతగారు సూర్యనారాయణ. ఊళ్ళో అందరూ ఆయన్ని మడిరావన్నా అనేవారట. నాన్న తాతకి ఒక్కడే కొడుకు, అత్తలు మాత్రం ఆరుగురు. నాన్నకి పదిహేనేళ్ల వయసప్పుడు నానమ్మ చనిపోయిందట. మా నానమ్మ ఫోటో లేదు కాబట్టి ఆమె ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. కాని ఆమె చాలా అందగత్తి అని ఊళ్ళో వాళ్ళు చెప్పుకునేవారట. నానమ్మ చనిపోయే నాటికి మా తాత వయసు ముప్పై ఐదు సంవత్సరాలే. అయినా ఆయన మళ్లీ పెళ్లి చేసుకోలేదు. పిల్లల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని తాత గురించి అమ్మ చెబుతూ ఉండేది. మా తాత చాలా నిజాయితీపరుడని పాతతరం వాళ్లు చెప్పేవారు. ఎప్పుడూ తడిబట్టలతో మడిగా ఉండేవారట. ప్రతిరోజూ దేవతార్చన చేసి నైవేద్యం పెట్టి తను తిన్న తర్వాతనే పిల్లలకి పెట్టేవాడట. నాన్నంటే తాతకి ఎనలేని ప్రాణం. మా తాత నాకు పదేళ్ల వయసప్పుడే చనిపోయాడు. నిజానికి ఆయన మనస్తత్వానికి గ్రామ కరణీకం వృత్తి సరిపోదు. అంతటి నిజాయితీపరుడు. కాని అప్పటి ప్రజలు కూడా అమాయకులు కాబట్టి ఆయన ఉద్యోగ ప్రస్థానం సుఖంగా సాగింది. మా నానమ్మ పోలిక వచ్చిందేమో కాని నాన్న స్ఫురద్రూపి, ఆరడుగుల ఎత్తు, తెల్లగా ఆకర్షణీయంగా ఉండేవాడు. మా నాన్నని మా తాత వెంకటరమణ అని పిలవటం నాకింకా లీలమాత్రంగా గుర్తు. ఇరవై ఐదేళ్లు నిండగానే తాత నాన్నకు కరణీకం వృత్తి ఇచ్చేశాడట. అప్పనుంచి మా నాన్న రామబాణంలా అప్రతిహతంగా ముందుకు సాగాడు. నా చిన్నప్పుడు మా గది గోడమీద తాత హార్మోనియం పెట్టి వాయిస్తూ తీయించుకున్న బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఉండేది.
మా తాతకి ఒక ట్రంక్ పెట్టే, రికార్డులు రాసుకోటానికి డెస్క్ పెట్టే ఉండేవి. ఆ ట్రంక్ పెట్టె నిండా హరికథలు రాసిన నోటు పుస్తకాలు, సిరాతో రాసే పొడవైన కలాలు ఉండేవి. ఆ రకరకాల రంగుల్లో ఉండే కలాలకు చివరన పాళీలుండేవి. వాటిని ఇంకులో ముంచి రాసేవారట. నేను అప్పుడప్పుడు ఆ పుస్తకాలను తిరగేస్తూ ఉండేవాణ్ణి. అందులో కాకినాడ, రాజమండ్రి హరికథలు చెప్పటానికి వెళ్ళినప్పటి జమా ఖర్చుల వివరాలన్నీ అనా బేడల్లో రాసి ఉండేవి. నాన్నకి ఇరవై ఒకటి వచ్చేసరికి మా అమ్మతో వివాహం జరిగింది. అమ్మ పేరు సీతాలక్ష్మి. ఆమె తండ్రి స్టేషన్ మాస్టారు. మా తాతగారు నాన్న పెళ్లికి ముందే ఐదుగురు అత్తలకు పెళ్లిళ్లు చేశారట. ఆఖరి అత్తకి మాత్రం నాన్న పెళ్లి తర్వాత వివాహం జరిపించాడు. ఆడదక్షత లేని ఇల్లు అని, పిల్ల కష్టపడిపోతుందేమో అని మా తాతగారు మా అమ్మని నాన్నకిచ్చి పెళ్లి చేయటానికి చాలా రోజులు తటపటాయించాడట. ఏవేళ అమ్మ మా ఇంట్లోకి అడుగుపెట్టిందో కాని అప్పన్నుంచి మా ఇంటికి మళ్లీ మంచి రోజులు వచ్చాయని ఊరంతా చెప్పుకునేవారట. మాకు పదిహేనెకరాల పొలం ఉండేది. మొదట్లో నాన్న కష్టపడి వ్యవసాయం చేసేవాడు. పేదవారికి సహాయం చేయటంలో ఎప్పుడూ ముందుండేవాడు. హరిజనులకి డీ పట్టా భూములిచ్చి మా వీధి వాళ్ళందరితో శత్రుత్వం తెచ్చుకున్నాడు. మీ నాన్న బ్రాహ్మణులలో తప్ప పుట్టాడని మా చుట్టాలు తిడుతుంటే మా నాన్న మీద నాకు విపరీతంగా కోపం వచ్చేది. మాది ముప్పై ఏళ్ల అగ్రహారం. తూర్పు వాహినిగా పారే వేగావతి ఒడ్డున ఉండేది. తెల్లవారితే చాలు బ్రాహ్మణ వీధి అంతా ఏట్లోనే ఉండేది. స్త్రీలకు ప్రత్యేకంగా ఒక రేవు ఉండేది. పండగలన్నీ ఎంతో సంబరంగా జరుపుకునేవాళ్లం. నేను మా పక్క ఊరి హైస్కూల్లోనే పది వరకు చదువుకున్నాను. వినాయక చవితికి మా వీధిలో నవరాత్రులు జరిపేవాళ్లు. తొమ్మిది రోజులు పూజలు, మా వీధి వాళ్లందరికీ భోజనాలు, రాత్రి పూజలు, ఉదయం పూట పురాణ కాలక్షేపం జరుగుతూ ఉండేవి. కాని మా నాన్న మాత్రం ఒక్కసారి కూడా అటువైపు వచ్చేవాడు కాదు. అందరూ మా నాన్నని కమ్యూనిస్టని, నాస్తికుడని, దేవుణ్ణి నమ్మడని విమర్శిస్తూ ఉండేవారు. నాన్న అప్పట్లో ఎనిమిది వరకు చదివాడు. కాని మహా తెలివైనవాడు. మా ఊరితో సహా చుట్టుపక్కల గ్రామాల్లోని భూముల వివరాల మెట్టపల్లాలతో సహా కంఠోపాఠం. ప్రతి రైతు పేరు తెలుసు. వ్యక్తి మాత్రం చాలా సామాన్యంగా సాదాసీదాగా ఉండేవాడు. చెప్పులు వేసుకునేవాడు కాదు. బయటకు వెళ్తేనే చొక్కా, లేకపోతే తువ్వాలు వేసుకునేవాడు. ఊళ్ళో ఏ తగువచ్చినా మా ఇంటికి రావాల్సిందే. ఒకసారి పంచాయతీ ఎన్నికలప్పుడు ఊళ్ళోని రెండు వర్గాల మధ్య చాలా పెద్ద గొడవ జరిగి కర్రలతో కొట్టుకుంటున్నప్పుడు మా నాన్నకి తెలిసి అక్కడికి వెళ్లేసరికి అందరూ కర్రలను దించి మా నాన్నకి దండాలు పెట్టారు. మా నాన్న బతికున్నంతవరకు ఊళ్ళోకి ఒక పోలీసు కూడా ప్రవేశించలేదు. ఊళ్ళో ఏ పెళ్లి జరిగినా వారంతా మా ఇంటికొచ్చి నాన్న ఆశీర్వాదాలు తీసుకునేవారు. నాన్నంటే ఊరి వాళ్లందరికీ గొప్ప గౌరవం. దానికి కారణం ఆయన నిజాయితీ. ఆయన తీర్పులిచ్చినప్పుడు పక్షపాతం చూపేవాడు కాదు. అందుకే ప్రజలకి ఆయనంటే అంత గురి. ఆయనకి పద్య నాటకాలంటే చాలా ఇష్టం.
నాన్న నాస్తికుడు కాబట్టి పురాణాల గురించి తెలియదని నేను అనుకునేవాణ్ణి. కాని రామాయణ, భారత, భాగవతాల్లోనే చాలా పద్యాలు ఆయనకు కరతలామలకం. చాలా పద్యాలు ఆసువుగా పాడి వినిపించేవాడు. పురాణాల్లోని ఎన్నో సందేహాలను అలవోకగా తీర్చేవాడు. మహాపండితులని చెప్పుకునే మా ఊళ్ళోని చాలామంది పెద్దలని అవే సందేహాలని అడిగినప్పుడు వాళ్ళు కోప్పడటం లేదా మీ నాన్నలాగే నువ్వు కూడా నాస్తికుడవని దెప్పిపొడిచి తప్పించుకోటాన్ని బట్టి వాళ్ళు పురాణాలను లోతుగా చదవలేదని నాకు అర్థమయ్యేది. నాన్న ఎంత గొప్పవాడు కాకపోతే మేము బస్సుల్లో వస్తున్నప్పుడు అప్పటికే సీట్లలో కూర్చున్న మా ఊరి రైతులు మమ్మల్ని చూడగానే లేచి నిలబడి దండాలు పెడుతూ తమ సీట్లను మాకిచ్చేవారు. మిగతా ఇంకెవరి పిల్లలకు అంత గౌరవం దక్కేది కాదు. ఆ గౌరవం నాన్న కరణం ఉద్యోగం నుంచి రిటైరైన తర్వాత కూడా కొనసాగింది. ఇది మా నాన్న చరిత్ర, గతించిన మధుర గతం. ఆయన వ్యక్తిత్వాన్ని, మంచితనాన్ని, మానవాళి పట్ల ఉండే సమదృష్టిని చూస్తూ పెరిగాము మా అన్నతమ్ములమందరం. ఆ ఉన్న కొద్దిపాటి ఆస్తితోనే మమ్మల్నందర్నీ కష్టపడి చదివించాడు. ఎవరినీ మోసం చెయ్యలేదు, ఎవరి కడుపు కొట్టలేదు. తామరాకు మీద నీటి బొట్టులా బ్రతికాడు. ఆయన వల్లే నాకు ఎవరినీ మోసం చెయ్యకూడదని, డబ్బు కోసం గడ్డి తినకూడదని తెలిసింది. నేను ఇంజనీరింగ్ చదివి కేంద్ర ప్రభుత్వంలో ఇంజనీర్గా పెద్ద స్థాయిలో స్థిరపడ్డాను. ఉద్యోగ ప్రస్థానంలో ఎన్నోసార్లు పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించే అవకాశాలు వచ్చినప్పుడు మా నాన్న గుర్తుకొచ్చేవాడు. అంతే, నా కాళ్ళు చేతులు వణికేవి. ఒక్కనాడు కూడా ఆయన నీతులు చెప్పేవాడు కాదు. కాని పూదండలోని దారానికి పూల పరిమళం వచ్చినట్లు మాకు ఆయన వ్యక్తిత్వం అంతర్లీనంగా అబ్బింది. జీవితంలో నిజాయితీగా ఉంటే ఇబ్బందులు వస్తాయి, అవి తాత్కాలికం. కాని తర్వాత వచ్చే ఫలితాలు మనకు చెప్పలేని ఆనందాన్నిస్తాయి అని నా ఉద్యోగ జీవితం నాకు నేర్పింది. నేను ఉద్యోగంలో చేరిన ఐదేళ్ల తర్వాత మా నాన్న చనిపోయారు. ఆయన ఉండగానే నా పెళ్లి, పిల్లలు, ఉద్యోగం రావటం, ఇలా నా ప్రస్థానం కొనసాగింది. నా ఉద్యోగ బదిలీల వల్ల పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారో, ఎలా చదువుతున్నారో పరిశీలించే అవకాశమే దొరకలేదు. మిగతా ఆఫీసర్ల పిల్లలు బాగా చదువుకుంటున్నారనే వార్తలు వింటున్నప్పుడు మా పిల్లలు గుర్తొచ్చి భయం వేసేది నాకు. నేను వాళ్ల కోసం ఏమీ చేయలేకపోతున్నానే అనే బాధ వెంటాడుతూ ఉండేది. నా తరమంటే వేరు. అప్పుడన్నీ పల్లె జీవితాలు, పేద బ్రతుకులు, చదువు ఎలాగోలా పూర్తి చేస్తే చాలనుకున్న తరం. కాని ఇప్పుడలా కాదు. అన్ని సదుపాయాలు వచ్చాయి, డబ్బుకి కొదువలేదు. దానికి మన పిల్లల చదువుల్ని, జీవితాల్ని శాసించే అవకాశముంది. డబ్బుతో ఏదైనా చేయొచ్చు. చాలామంది తమ డబ్బుతో, పలుకుబడితో మనల్ని దాటి ముందుకెళ్ళిపోవటం చూస్తూనే ఉన్నాను. అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడన్న ఆలోచన ఇప్పుడు పనికిరాదు.
ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా నా శ్రీమతి నాకు ఫోన్ చేసి మన అబ్బాయికి పదవ తరగతిలో మంచి ర్యాంకు వచ్చిందని చెప్పేసరికి నేను నమ్మలేకపోయాను. వాడు ఆరులోకి వచ్చిన దగ్గర్నుంచి పదవ తరగతి దాకా ఎలా చదువుతున్నాడో, వాడి తెలివితేటలు ఏమిటో తెలుసుకునే అవకాశం దొరకలేదు నాకు. వాడు ఇంటర్లో కూడా రాష్ట్రంలో ర్యాంకు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత వాడు బిట్స్ పిలానీలో ఇంజనీరింగ్ చదివాడు. తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలో గ్రూప్ ఏ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చింది. పెళ్లైంది, పిల్లలు, ఇలా ఓ పది సంవత్సరాల్లో అన్నీ జరిగిపోయాయి. వాడు బాగా చదివి మంచి ఉద్యోగంలో చేరినా వాడికి నా లక్షణాలేవీ అలవడలేదు అని నాకనిపించింది. నేను ఎక్కువగా ఉద్యోగ విషయంలో తిరగటం వల్ల వాడి మీద నా ప్రభావం పెద్దగా పల్లేదు. అదీకాక నేటి చదువుల విధానం, ఎంతసేపు పుస్తకాలతో యుద్ధం, ప్రైవేట్ క్లాసులు, ప్రతి ఆదివారాలు పరీక్షలు, ఇలాగే చదవటం వల్ల వాడికి నాలాగా పురాణాలు, చరిత్ర, ఆంథ్రోపాలజీ, ఇంగ్లీషు సాహిత్యం లాంటి పుస్తకాలు చదివే అవకాశం దొరకలేదు. వాడి వయస్సు వచ్చేసరికి నేను మా నాన్నగారి బీరువాలో ఉండే పుస్తకాలన్నీ కంటత పెట్టేశాను. అవన్నీ మా తాత పుస్తకాలు. వీటన్నింటినీ మా నాన్న చదివాడని ఆ పుస్తకాల్లో మా నాన్న స్వదస్తూరితో రాసిన వ్యాఖ్యల వల్ల తెలుసుకున్నాను. పుస్తకాలు ప్రపంచాన్ని చూపించే గవాక్షాలు అని చదివాను. కాని ఆ గవాక్షాలు నా కొడుక్కు లేవని తెలిసి బాధపడుతుండేవాణ్ణి. తండ్రిని చూస్తూ పెరగటం, తండ్రి లక్షణాలు పుణికిపుచ్చుకోవటం అన్నది ఓ వరం. మనిషిని క్రమమైన మార్గంలో పెట్టి ఉత్తముడిగా తయారవటానికి అవి పనికొస్తాయి. కాని ఈ తరం పిల్లల ఆలోచనా ధోరణులు వేరు. తల్లిదండ్రుల గురించి పెద్దగా ఆలోచించటం లేదు. ఏదో డబ్బు పంపిస్తే చాలని భావిస్తున్నారు. వృద్ధాప్యంలో, వానప్రస్థ సమయంలో తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలన్నది ఈ తరం నేర్చుకోలేదు. వీళ్ల మీద పడమటి దేశాల ప్రభావం బాగా ఉంది. నా మీద మా నాన్న ప్రభావం ఉందని మొన్నటిదాకా నాకు తెలీదు. ఈ మధ్యనే నా శ్రీమతి నీలాంబరి, మీరు కూడా రాను రాను మామయ్యగార్లా తయారవుతున్నారు. రూపులోనే కాదు బుద్ధుల్లోనూ. మీకు పూర్తిగా ఆయన బుద్ధులు వచ్చేస్తున్నాయి అని అప్పుడప్పుడు అంటూ ఉండటంతో నాలో అంతర్మథనం మొదలైంది. అడుగుజాడలు. ఆ మధ్య నేను నా భార్య మా వాడింటికి వెళ్ళాం. మా కోడలు కూడా ఉద్యోగస్తురాలే. మనవరాలిద్దరూ చాలా చురుకైన వాళ్ళు. వాడాఫీస్కు వెళ్ళిన తర్వాత ఒకరోజు కోడలు నా భార్యకి నాకు వంకాయ పులుసు పచ్చడి వడ్డించింది. అది చాలా కారంగా ఉంది. ఇంత కారం వాడు తినడు కదమ్మా అని అడిగాను. మీకు ఈ పచ్చడి చాలా ఇష్టమని, కారం చాలకపోతే అత్తయ్యగార్ని కోప్పడేవారని చెబుతూ ఉంటారు మావయ్య. ఆయనకి ఈ పచ్చడి చాలా ఇష్టం. కారం తక్కువైతే పచ్చిమిరపకాయలు కలుపుకుని మరీ తింటారు. ఆదివారం వస్తే చాలు మా నాన్నగారి పచ్చడి చెయ్యి అంటారు. అలాగే మీకిష్టమైన కాకరకాయ వేపుడు, కొబ్బరి పచ్చడి, తోటకూర పులుసు, తీయ గుమ్మడి వడియాలు, అప్పడాలు ఆయనకు కూడా చాలా ఇష్టం అని చెబుతుంటే కోడలికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. భోజనాలైన తర్వాత వాడి డ్రాయింగ్ రూంని పరిశీలించాను. ఎదురుగా ఉండే షెల్ఫ్ నిండా పుస్తకాలు. తలుపు తీసి చూడగానే నాకు మతిపోయింది. వాల్మీకి రామాయణం, పోతన భాగవతం, మహాభారతంలోని అన్ని పర్వాలు. ఆ పుస్తకాలను తిరగవేస్తే వాటి నిండా పెన్సిల్తో అండర్లైన్లు, వాటి అర్థాలు రాసి ఉన్నాయి. అంటే వాడు వాటిని ఎంతో లోతుగా అధ్యయనం చేస్తున్నట్లు తెలుస్తుంది. వాటికి తోడు ఇంగ్లీషు సాహిత్యం, Charles Dickens, O Henry, Oscar Wilde, Ernest హెమింగ్వేల పుస్తకాలు, ఆధునిక తెలుగు సాహిత్యం, వేయి పడగలు, మహాప్రస్థానం, కన్యాశుల్కం, అమృతం కురిసిన రాత్రి, ఇలా ఎన్నో. ఈ పుస్తకాలన్నీ నేను చదివినవే, నేను తిన్నవి, నేను చదివినవి వీడికెలా తెలుసు అని ఆశ్చర్యపోయాను. రెండు నెలల తర్వాత ఇంటికి తిరిగొచ్చేశాం. ఆ వేసవికి మావాడు, కోడలు, మనవళ్ళు మా ఊరొచ్చారు. నేనే వాణ్ణి సెలవు పెట్టుకుని రమ్మనమని చెప్పాను. అక్కడ బాగా ఎండలు కాస్తుండడంతో పల్లె అయితే చల్లగా ఉంటుందని వచ్చారు. వచ్చిన దగ్గర్నుంచి మావాడు ఇంట్లో ఉంటే సరి, రోజూ ఉదయం సాయంత్రం పిల్లలతో ఏటికి స్నానానికి వెళ్లి గంటల తరబడి స్నానం చేయటం, ఆ తర్వాత పొలానికి వెళ్లటం, రైతులతో కలిసి పొలానికి నీరు పెట్టటం, ఇలా క్షణం తీరుబడి లేకుండా ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే నేను పేపర్ చదువుతుండగా వాడొచ్చి, నాన్నగారు, మన రైతు సన్యాసి చాలా రోజుల్నుంచి మన పొలాన్ని సాగు చేస్తున్నాడు కదా, ముప్పై ఏళ్ల నుంచి చేస్తున్నవాడు ఒక్క రూపాయి కూడా వెనకేసుకోలేకపోయాడు. వాడి పిల్లలు చదువుకుంటున్నారు, పెళ్లిలు కూడా చేయాలి. చెరువుకి దూరంగా ఉన్న మెట్ట పొలం రెండెకరాలు వాడికిచ్చేస్తే వాడి అవసరాలకు ఉపయోగపడుతుంది. ఆ పొలం వల్ల మనకేమీ పెద్ద ఉపయోగం లేదు కదా అన్నాడు. వాడి మాటలు నాకు ఆశ్చర్యం కలిగించాయి. ఇన్నాళ్ల నుంచి నాకు రాని ఆలోచన అది. పరోపకారార్థం ఇదం శరీరం అని మా నాన్న తరచూ అందరితో చెబుతూ ఉండేవాడు. అవే ఆలోచనలు, పేదలకు మంచి చెయ్యాలన్నది నాకు మా నాన్నను చూసే కలిగింది. మరిప్పుడు నా కొడుక్కెలా వచ్చింది? ఈ పరిణామక్రమం ఎలా వచ్చింది? రెండు రోజుల తర్వాత వాడు కోడలితో కలిసి విశాఖపట్నం వెళ్లాడు. ఆ మర్నాడు మా ఇంటి ముందర వ్యానాగింది. దాన్నిండా వందల టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్, కంప్యూటర్లు, టీవీలు, యాంటెనాలు, రకరకాల ఫర్నిచర్ కనిపించాయి. నాన్నగారు, మొన్న మన స్కూల్కి వెళ్ళాను. అక్కడ పిల్లలకు కూర్చునేందుకు బల్లలు కాని, తాగటానికి సరైన నీరు కాని, బాత్రూంలు కాని లేవు. అందుకే ఇవన్నీ తెచ్చాను. ఈరోజు నుంచి పనులు ప్రారంభిస్తాను. మన కుటుంబం తరపున పది లక్షలిచ్చి అన్నీ కట్టిస్తున్నాను. అదే కాకుండా మన ఊరికి గ్రంథాలయం లేదు. అదుంటే యువత చెడిపోదు. మన రెండో ఇల్లు ఖాళీగా పడి ఉంది కదా, దాన్ని గ్రంథాలయంగా మార్చుదామనుకుంటున్నాను. అందుకే మొదటి ప్రయత్నంగా రెండు వేల పుస్తకాలు కొన్నాను. మీకిష్టమే కదా అని వాడు నన్నడుగుతుంటే ఏం చెప్పాలో తెలియని స్థితిలో నేను.
నా కళ్లల్లో చెమ్మగిల్లిన నీరు, చిన్నప్పుడు చదివిన పద్యం, జనులా పుత్రుని కనుగొని పొగిడినా పుత్రోత్సాహంబు కలుగు అని గుర్తుకొస్తోంది. మనింట్లో ఉన్న పుస్తకాలు కూడా చెదలు పట్టి పాడైపోతున్నాయి. వాటిని కూడా గ్రంథాలయానికి ఇచ్చేయండి. వేల మంది సాధించలేనిది ఒక పుస్తకం సాధిస్తుంది అని చెప్పివాడు వెళ్ళిపోయాడు. మరో వారం తర్వాత ఒకరోజు సబ్ కలెక్టర్, తహసీల్దార్ మా ఇంటికొచ్చారు. నాన్నగారు, ఇతను గిరిధర్, ఇంజనీరింగ్లో నా క్లాస్మేట్, ప్రస్తుతం మన సబ్ కలెక్టర్. చాలా రోజుల్నుంచి మన ఊరికి మంచినీటి పథకం గురించి చెబుతూ వచ్చాను. ఇప్పుడది మంజూరైంది. ఒక వాటర్ ట్యాంక్, ప్రతి ఇంటికి కుళాయి మంజూరయ్యాయి. ఐదారు నెలల్లో పనులు పూర్తవుతాయి అని చెప్పాడు. ఇప్పుడు మా ఊరి వాళ్లంతా మా వాడి గురించి చెప్పుకుంటున్నారు. వాడు వెళ్లిపోయిన రోజున వందల మంది మా ఇంటికి వచ్చి, బాబూ అబ్బాయి గోరు ఊరికి ఎంతో మంచి చేశారు అని చెప్పటం నాకు అమితానందాన్ని కలిగించింది. మా ఊరి సర్పంచ్ నాయుడైతే, తమరి కుటుంబానికి ఇదే అలవాటు, తమరి నాన్నగారి నుంచి అబ్బాయి దాకా ఊరికోసమే బ్రతికింది మీ కుటుంబం, అబ్బాయికన్నీ తమరి బుద్ధులే అన్నాడు. ఆ మాట చాలు నా కడుపు నిండిపోయింది. ఇన్నాళ్ళు మా అబ్బాయి గురించిన నా ఆలోచనలు తప్పని రుజువయ్యాయి. వాడు ఈ తరానికి చెందినవాడైనా ఆలోచనలన్నీ మంచివే. మనిషి ఏ తరం వాడైనా కాలాలు మారినా మంచి చెయ్యాలన్న దృక్పథం మారదు. కుటుంబ పెద్దల అడుగుజాడల్లోనే పిల్లలు నడుస్తారని, తల్లిదండ్రుల నడవడి వారికి వారసత్వంగా వస్తుందనటానికి మావాడే సజీవ సాక్ష్యం. తండ్రి నుంచి మన ద్వారా కొడుకు వైపు ఈ వారసత్వ ప్రస్థానం కొనసాగుతూనే ఉంటుంది. ఇది తరం తరం నిరంతరం కాలచక్రం భ్రమణశీలి, అది నిత్యం చలిస్తూనే ఉంటుంది. విన్నారు కదండి, కథ మీకెలా అనిపించింది? కథ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. మరో మంచి